నమస్కారం, Manatv స్వాగతం.
రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర స్ఫూర్తితో, సీఎం రేవంత్ రెడ్డి అండతో పాలమూరు ప్రగతి కోసం మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గం చల్లా వంశీచంద్ రెడ్డి ప్రారంభించిన పాలమూరు న్యాయ యాత్ర పన్నెండో రోజు జడ్చర్ల శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి సహకారంతో జడ్చర్ల నియోజకవర్గం నవాబ్పేట్ మండలంలోని కాకర్లపాడు, రుద్రారం, నవాబ్పేట్ గ్రామాలలో సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితులు చల్లా వంశీచంద్ రెడ్డి, మాజీ జిల్లా అధికార ప్రతినిధి జనంపల్లి దుష్యంత్ రెడ్డితో కలిసి పాలమూరు న్యాయ యాత్ర నిర్వహించారు.
ముప్పై ఒకటి నాడు మక్తల్ నియోజకవర్గంలో ప్రారంభమైనటువంటి పాలమూరు న్యాయయాత్ర మక్తల్, నారాయణపేట, దేవరకద్ర, షాద్ నగర్ ముగించుకొని ఇవాళ ఇక్కడ జడ్చర్ల గౌరవ శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జడ్చర్ల నియోజకవర్గంలో ఇవాళ ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఏ నియోజకవర్గానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఎవరిని పలకరించినా ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం, ప్రజా ప్రభుత్వాన్ని ప్రజలు అభినందిస్తున్నారు. మాకు ఎన్నికలకు ముందు మీరు ఇచ్చినటువంటి హామీలు ఒకటొకటిగా మీరు అమలు పరుస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నన్ను అభ్యర్థిగా ప్రకటిస్తే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి మహబూబ్ నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల శ్రమతోటి, ప్రజల ఆశీర్వాదంతో ఖచ్చితంగా నేను ఎంపీగా మహబూబ్ నగర్ నుంచి గెలిచి తీరుతాను. ఏడుగురు శాసనసభ్యులు, ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఎంపీగా నేను గెలిస్తే ముఖ్యమంత్రి గారి అండతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ మాకు తెలుసు. శాసనసభ్యులు అందరూ కూడా బాగా పనిచేసేటువంటి శాసనసభ్యులు ఉన్నారు. నేను ఎంపీగా అయితే నేను గతంలో ఎమ్మెల్యేగా చేసిన అనుభవం నాకుంది. కేంద్ర స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిన అనుభవం నాకుంది. ఖచ్చితంగా కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులని పెద్ద ఎత్తున మన ప్రాంతానికి తీసుకురావడం, అలానే పాలమూరు రంగారెడ్డి లాంటి ప్రాజెక్టులకు జాతీయ హోదా తీసుకురావడం కోసం కేంద్రంతో పోరాటం చేయడం, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులకు సహకరిస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి అండతో మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గాన్ని ఎప్పుడు చూడని విధంగా అభివృద్ధి పదంలో నడిపించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకుంటాను.